దేశంలో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని అనేక పోరాటాలు నిర్వహించిన ఘనత ఏఐవైఎఫ్ ది అని ఆ సంస్థ అధ్యక్షుడు వై రాంబాబు తెలిపారు. అఖిల భారత యువజన సమాఖ్య 66వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో విశాఖలోని కార్యాలయం వద్ద పతాక ఆవిష్కరణ రాంబాబు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పటికప్పుడు యువత పెడదోవ పట్టకుండా మారక ద్రవ్యాలు, మద్యం, అశ్లీల చిత్రాల వలన రాబోయే ప్రమాదాలను యువతకు అవగాహన సదస్సులు దేశంలో ఏఐవైఎఫ్ నిర్వహిస్తూనే ఉందని అన్నారు.
వై రాంబాబు, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర ఆఫీస్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య 66వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విశాఖ జిల్లాలో నలుమూలల నియోజకవర్గాల్లో కాకుండా కేంద్రంలో కూడా పతాక ఆవిష్కరణ కింద చేయడం జరిగింది అల్లిపురం పార్టీ కార్యాలయం ద్వారా. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఏఐవైఎఫ్ ఆవిర్భావం నుంచి భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో భారతదేశ స్వాతంత్రకే అనేక మంది యువకులు ప్రాణత్యాగాలు ఉద్యమాలు చేసిన ఘనత ఏఐవైఎఫ్ది. భారతదేశంలో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఈ దేశంలో యువతకి ప్రాథమిక హక్కుగా ఉద్యోగ ఉపాధి హక్కు ఉండాలి, కూడుగూడు గుడ్డ ఉండాలి, ఉచిత ఆసుపత్రి, ఉచిత వైద్యం, ఉచిత విద్యకై పోరాడిన ఘనత ఏఐవైఎఫ్ది. అలాగే యువకులు ఎప్పటికప్పుడు మాదక ద్రవ్యాలకు కానీ అశ్లీల చిత్రాల పట్ల పెడిదో పడడం ఎప్పటికప్పుడు అవగాహన సదస్సులే కాకుండా ప్రభుత్వాలు కూడా మేలుకొలిపిన ఘనత ఏఐవైఎఫ్ది. ఇకపోతే నరేంద్ర మోడీ గారు 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తే భారతదేశంలో ఉన్న సంబంధ నల్ల డబ్బంతా స్విస్ బ్యాంకుల్లో తీసుకొచ్చి ప్రతి ఒక్క పౌరుడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పారు. హామీని పక్కద్రోవ పట్టించారు. పాత నోట్లు రద్దయి కొత్త నోట్లు వస్తే ఉగ్రవాదులు అంతం అవుతారని చెప్పారు. కానీ ఉగ్రవాదం ఒక మరింత పెరిగి ఈరోజు దేశ భద్రతకే ముప్పు వాటిల్లి పరిస్థితి మనం చూసాము. ఈరోజు దేశంలో ఉన్న పౌరుల ప్రాణాలే సరిహద్దులు దాటి మన యొక్క పౌరుల యొక్క ప్రాణాలు తీసిన సంఘటన మనం కూడా చూసాము. ఎంతో కలచవేసింది. ఏవైపు ఖండిస్తూ ఉన్నాం. రెండోది, ఈయన అధికారంలోకి వస్తే ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన నరేంద్ర మోడీ గారు ఎక్కడా కనీసం 10 లక్షల ఉద్యోగాలు తీయలేని పరిస్థితి ఈరోజు ఉంది. ఇవ్వకపోగా భారతదేశంలోని ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటులో ఎటువంటి పాత్ర లేని బీజేపీ ఆర్ఎస్ఎస్ మూకలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ, అదానీలటువంటి స్వదేశీ విదేశీ కంపెనీకి దేశాన్ని తాకట్టు పెట్టడమే ఎజెండాగా బీజేపీ ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ఉంది, మనం చూస్తూ ఉన్నాము. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ చూస్తే ఒకవైపు దాన్ని నిధులిస్తూ చాప కింద నీరులాగా దాన్ని ఎలాగైనా ప్రైవేటీకరణ చేయాలని చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోవైపు ఉద్యోగాలు ఓడదీసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి తొత్తుగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, జనసేన గారు కానీ, ఇటు అఖిలపక్ష వైసీపీ కానీ, ప్రతిపక్ష వైసీపీ కానీ బీజేపీ యొక్క అడుగులకి మత్తులు చేస్తూ ఉన్నారు తప్ప ఈ దేశంలో రాష్ట్రంలో యువత కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించడం లేదు. వాళ్ళ పార్టీలు వాళ్ళ కుటుంబాల యొక్క భవిష్యత్తు కోసమే ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మేము ఏఐవైఎఫ్గా 66వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ఎప్పటి నుంచో డిమాండ్ చెప్పుడు కూడా మా డిమాండ్ ఇది, భారతదేశంలోని